ఆచార్య ఎన్జి రంగా అగ్రికల్చర్ యూనివర్సిటీ వాళ్ళు పదవ తరగతి పాస్ అయిన విద్యార్థుల కోసం వాళ్ళ మార్కుల ఆధారంగా పాలిటెక్నిక్ ప్రవేశాలకు నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. మరి మరిన్ని మంచి సమాచారం కోసం నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయవలసిందిగా కోరుతున్నాం. ఈ సంవత్సరం పదవ తరగతి ఎవరైతే ఉత్తీర్ణత సాధించారో వాళ్ళకు ఒక సువర్ణ అవకాశంగా ఈ పాలిటెక్నిక్ ప్రవేశాలు ఉంటాయి. ఆల్రెడీ దీనికి సంబంధించిన నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఆన్లైన్లో అప్లై చేయడానికి కూడా ఆ, జూన్ ఒకటో తేదీ నుంచి ఆన్లైన్ అప్లికేషన్స్ అనేవి ప్రారంభమయ్యాయి. ఈ నెల జూన్ ఇరవయో తేదీ ఆన్లైన్ అప్లికేషన్ అప్లై చేయడానికి చివరి డేట్ కాబట్టి తప్పనిసరిగా విద్యార్థులు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలి. మరి ఇందులో ఎన్ని సీట్లు ఉంటాయి, ఎవరు అర్హులు, అదే రకంగా దీనికి సంబంధించినటువంటి ఆ, ఏ రకంగా వీళ్ళు సెలెక్ట్ చేస్తారో తెలుసుకుందాం. మొత్తం సీట్లకు సంబంధించి ఇందులో ప్రైవేటు అండ్ గవర్నమెంట్ రెండు రకాలు ఉంటాయి. ఇందులో మొత్తం సీట్లు రెండు వేల ఐదు వందల ముప్పై, అంటే ఆరు వందల అరవై ఎనిమిది గవర్నమెంట్, అదే రకంగా ఆ, ప్రభుత్వ అనుబంధంగా ఉండే ప్రైవేట్వి రెండు వేల ఐదు వందల ముప్పై సీట్లు అనేవి భర్తీ చేయడం జరుగుతుంది. అదే రకంగా ఇందులో ఆ, ఉండేటటువంటి కోర్సుల వివరాలు మనం తెలుసుకున్నట్లయితే, డిప్లొమా ఇన్ అగ్రికల్చర్. ఈ డిప్లొమా ఇన్ అగ్రికల్చర్ సంబంధించి చాలా ఎక్కువ మొత్తంలోనే సీట్లు ఉన్నాయి. ఇందులో ఆ, ప్రభుత్వ ఆధీనంలో ఉన్నటువంటి కాలేజెస్లో ఒక్కొక్క కాలేజీలో ముప్పై నాలుగు సీట్లు చొప్పున ఆ, మొత్తం ఈ పదిహేడు కాలేజీల్లో ఆ, సీట్లు ఇందులో ఆ, భర్తీ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ సీట్లన్నీ కూడా పదవ తరగతిలో విద్యార్థులకు వచ్చిన మార్కుల ఆధారంగానే భర్తీ చేస్తారు. అదే రకంగా ఇందులో ఆ, ప్రైవేటు ఆ, కాలేజెస్ కూడా ఉన్నాయి. ఈ ప్రైవేట్ కాలేజెస్లో కొన్ని కాలేజెస్కి నలభై సీట్లు, కొన్ని కాలేజెస్కి అరవై సీట్లు కేటాయించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఆ, చాలా జిల్లాల్లో ఈ కాలేజీలు అనేవి ఉన్నాయి కాబట్టి విద్యార్థులు ఆ, వాళ్ళకి వాళ్ళ వచ్చినటువంటి మార్కుల ఆధారంగా, ఆ, ఆ కౌన్సిలింగ్ ఆధారంగా ఇక్కడ సీట్ల భర్తీ అనేది జరుగుతుంది. ఈ మొత్తం మనం ఇందులో చూసుకుంటే పంతొమ్మిది వందల సీట్లు ఈ ప్రైవేట్ కాలేజీకి సంబంధించినటువంటి సీట్లు మొత్తం నలభై కాలేజెస్లో భర్తీ చేయడం జరుగుతుంది కాబట్టి దాన్ని మనం సద్వినియోగం చేసుకోవచ్చు. అలాగే డిప్లొమా ఇన్ సీడ్ టెక్నాలజీ. ఈ diploma in seed seed technology సంబంధించి కూడా ఆ, ప్రభుత్వ మరియు ప్రైవేట్ కాలేజీల అడ్మిషన్స్ ఉన్నాయి. ఇందులో ప్రభుత్వ కాలేజ్ సంబంధించి ఒక కాలేజీ ఉంది, అందులో ఇరవై ఐదు సీట్లు. అదే రకంగా ప్రభుత్వ అనుబంధంగా ఉండే ప్రైవేట్ కాలేజెస్ కూడా ఒక ఆరు ఉన్నాయి. అందులో రెండు వందల అరవై సీట్లు భర్తీ చేయడం జరుగుతుంది ఆ, ఈ దీనికి సంబంధించి సీడ్ టెక్నాలజీలో. అదే రకంగా డిప్లొమా ఇన్ ఆర్గానిక్ ఫార్మ్స్, ఈ పాలిటెక్నిక్ సంబంధించి డిప్లొమా ఇన్ ఆర్గానిక్ ఫార్మ్స్ అనే కోర్స్ కూడా ఉంది. ఈ కోర్సుకు సంబంధించి ఆ, ప్రభుత్వ పాలిటిక్నిక్ కాలేజీలో ఒక కాలేజీలో ఇరవై ఐదు సీట్లు, అదే రకంగా ప్రైవేట్కి సంబంధించి ఒక కాలేజీలో నలభై సీట్లు భర్తీ చేస్తారు. కాబట్టి దీనికి కూడా మనం మనం అప్లై చేసుకున్నట్లయితే వచ్చే అవకాశం ఉంది. ఏదైనా మార్కుల ఆధారంగానే ఈ ఎంపిక ప్రక్రియ ఉంటుంది కాబట్టి. అదే రకంగా ఇంకొక కోర్సు మనం చూసుకుంటే డిప్లొమా ఇన్ అగ్రికల్చర్ ఇంజనీరింగ్. కాబట్టి ఇక్కడ diploma in agriculture engineering course కూడా ఇందులో ఉంది. దీనికి సంబంధించి ప్రభుత్వ ఆధీనంలో ఉన్న రెండు కాలేజీల్లో ఒక్కొక్క కాలేజీలో ముప్పై సీట్ల చొప్పున భర్తీ చేయడం జరుగుతుంది. అదే రకంగా ప్రైవేట్ ఆధీనంలో ఉన్నటువంటి కాలేజెస్ కూడా ఉన్నాయి. ఆ ప్రైవేట్ ఆధీనంలో ఉండే కాలేజీల్లో మనం చూసుకున్నట్టే సుమారు మూడు వందల ముప్పై సీట్లు ఒక్కొక్క కాలేజీలో ముప్పై సీట్లు చొప్పున మొత్తం పదకొండు కాలేజీల్లో మూడు వందల ముప్పై సీట్లు భర్తీ చేయడం జరుగుతుంది. కాబట్టి ఎంపిక ప్రక్రియ అంతా కూడా ఎటువంటి ఎంట్రన్స్ టెస్ట్ లేకుండా పదవ తరగతి విద్యార్థులకు వచ్చిన మార్కుల ఆధారంగానే జరుగుతుంది. అదే రకంగా ఈ ఈ పాలిటెక్నిక్ సంబంధించి ఎవరు అర్హులు అంటే ఎవరు అప్లై చేయడానికి అర్హులు అనే విషయం మనం ఒకసారి గమనించినట్లయితే తప్పనిసరిగా పదవ తరగతి ఈ సంవత్సరం పదవ తరగతి పాస్ అయిన వాళ్ళు స్టేట్ కానీ సెంట్రల్ సిలబస్ కానీ అలాగే ఓపెన్ సొసైటీలో పాస్ అయిన వాళ్ళు ఎవరైనా కూడా పదవ తరగతి పాస్ అయిన విద్యార్థులు అర్హులు. అదే రకంగా సప్లిమెంటరీలో పాస్ అయిన వాళ్ళు కూడా అర్హులే. కానీ ఇంటర్మీడియట్ పాస్ అయిన వాళ్ళు ఈ పాలిటెక్నిక్ కోర్సుకి అర్హత లేదు. తప్పనిసరిగా ఈ విద్యా సంవత్సరంలో మార్చిలో కానీ మేలో కానీ పాస్ అయి ఉండాలి. సప్లిమెంటరీ పాస్ అయిన అర్హత ఉంది. కానీ ఇంటర్మీడియట్ పాస్ అయిన వాళ్ళు ఈ పాలిటెక్నిక్ కోర్సుల్లో చేరడానికి అర్హత లేదు. కాబట్టి తప్పనిసరిగా పదవ తరగతి పాస్ అయిన వాళ్ళు ఈ పాలిటెక్నిక్ కోర్సుల్లో చేరేందుకు ఒక మంచి సువర్ణ అవకాశం కాబట్టి దీన్ని తప్పనిసరిగా విద్యార్థులు ఉపయోగించుకోవాలి. అదే రకంగా ప్రూఫ్ ఆఫ్ రూరల్ ఏరియా అంటే ఫామ్ వన్ తప్పనిసరి గ్రామీణ ప్రాంత విద్యార్థులకు సంబంధించి ఇందులో ప్రాధాన్యత అనేది ఉంటుంది. కాబట్టి ఆ గ్రామీణ ప్రాంతానికి సంబంధించినటువంటి వ్యక్తి గ్రామీణ ప్రాంతానికి చెందిన వ్యక్తిగా నిరూపించుకోవడం కోసం ఫామ్ వన్ అనేది ఫిల్ చేసి తప్పనిసరిగా మనం అప్లికేషన్ దీన్ని అప్లోడ్ చేయవలసి ఉంటుంది. గ్రామీణ ప్రాంత విద్యార్థులను ప్రోత్సహించాలనే ఉద్దేశంతోనే ఈ పాలిటెక్నిక్ ప్రవేశం అనేది జరుగుతుంది కాబట్టి వాళ్ళ కోసం ఈ ఫామ్ ఇవ్వాలి. అదే రకంగా మనం ఈ పాలిటెక్నిక్ కోర్సుల్లో చేరడానికి అవసరమైన సర్టిఫికేట్స్ ఏంటి ఏంటి అనేది ఒకసారి మనం గమనించినట్లయితే మరి పదవ తరగతి అర్హత కాబట్టి పదవ తరగతి మార్కులు మేము, అలాగే నాలుగు నుంచి పదవ తరగతి వరకు చదివినటువంటి బోనఫైడ్ కానీ స్టడీ కానీ, ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్, మైగ్రేషన్ సర్టిఫికేట్, అలాగే నాన్ మున్సిపల్ ఏరియా అంటే ఫామ్ వన్, ఇందాక చెప్పినట్టు ఫామ్ వన్ అనేది ఉండాలి. అదే రకంగా మిగిలిన కేటగిరీ అంటే ఎవరైనా పిహెచ్సి కానీ, నెక్స్ట్ ఎన్సిసి కానీ, అలాగే కాప్ కానీ, ఈడబ్ల్యూఎస్ కానీ ఎవరైనా ఉంటే దానికి సంబంధించినటువంటి సర్టిఫికేట్స్ని తప్పనిసరిగా ప్రొడ్యూస్ చేయాలి. అలాగే స్పోర్ట్స్ అండ్ గేమ్స్కి సంబంధించి ఎవరైనా జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో గెలుపొందిన విద్యార్థులు ఉన్నా వాళ్ళు కూడా పెట్టుకోవచ్చు. అదే రకంగా మిలిటరీలో పనిచేస్తున్నటువంటి పిల్లల పిల్లల కోసం కూడా ఇక్కడ ప్రత్యేక రిజర్వేషన్ అనేది ఉంటుంది కాబట్టి దానికి సంబంధించిన సర్టిఫికేటు. ఈ రకంగా మనం ఏ కేటగిరీకి చెందిన వాళ్ళమైతే ఆ కేటగిరీకి సంబంధించినటువంటి సర్టిఫికేట్స్ అనేవి తప్పనిసరిగా మనం సిద్ధం చేసుకోవాలి. ఈ సర్టిఫికేట్స్ అన్నీ కూడా పీడిఎఫ్ రూపంలో అప్లోడ్ చేయవలసి ఉంటుంది కాబట్టి ఇక్కడ మనకి మనకు సంబంధించినటువంటి కేటగిరీకి సంబంధించిన సర్టిఫికేట్స్ తప్పనిసరిగా మనం సిద్ధం చేసుకొని ఈ అప్లికేషన్ అనేది పెట్టవలసి ఉంటుంది. కాబట్టి ఈ ఈ గమనించవలసినటువంటి సర్టిఫికేట్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని తప్పనిసరిగా మనం సిద్ధం చేసుకొని వాటిని పీడిఎఫ్ రూపంలో అప్లై చేయడానికి కూడా సిద్ధంగా ఉంచుకోవాలి. మనకి ఏ కేటగిరీకి సంబంధించిన వ్యక్తి అయితే ఆ కేటగిరీకి సంబంధించిన సర్టిఫికేట్స్ అందరికీ కామన్గా ఉండే కొన్ని సర్టిఫికేట్స్ ఉన్నాయి, అవి అందరూ ఆ సర్టిఫికేట్స్ని సిద్ధం చేసుకోవాలి. అదే రకంగా అప్లికేషన్ ఫీజు మన ఆన్లైన్లో అప్లై చేయడానికి తప్పనిసరిగా ముందుగా రిజిస్ట్రేషన్ చేయడానికి ఫీజు అనేది చెల్లించవలసి ఉంటుంది. ఈ ఫీజుకి సంబంధించి ఎస్సీ, ఎస్టీ అలాగే పిహెచ్ వాళ్ళకి నాలుగు వందల రూపాయలు, రిమైనింగ్ అందరికి కూడా ఎయిట్ హండ్రెడ్ ఫీజు రూపంలో ఆన్లైన్లో పేమెంట్ చేయవలసి ఉంటుంది. కాబట్టి ఆ ఫీజుని చెల్లించిన తర్వాత మాత్రమే మనం ఫర్దర్గా అప్లికేషన్ ప్రాసెస్ అనేది పూర్తవుతుంది. ఇక సీట్ల కేటాయింపుకు సంబంధించి మనం ఒకసారి గమనించినట్లయితే సీట్లు ఏ రకంగా విద్యార్థులకి కేటాయిస్తారు అనేది ఒకసారి మనం చూసుకున్నట్లయితే ఎనభై ఐదు శాతం సీట్లు అనేవి లోకల్ వాళ్ళకి, పదిహేను శాతం అన్రిజర్వ్డ్ అంటే అక్కడ లోకల్ నాన్ లోకల్ అందరికీ కూడా వర్తింపజేసే విధంగా ఈ ప్రక్రియ ప్రారంభమవుతుంది. అదే రకంగా ఆంధ్ర యూనివర్సిటీ మరియు శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ పరిధిలో సీట్ల భర్తీ అనేది ఆ యూనివర్సిటీ పరిధిలో ఉండే జిల్లాలకి forty two is to twenty two రేషియోలో ఆ యూనివర్సిటీ పరిధిలో ఉండే విద్యార్థులకు సంబంధించి సీట్ల భర్తీ అనేది జరుగుతుంది. అదే రకంగా ఈ రిజర్వేషన్స్ అనేవి మనం ఒకసారి గమనించినట్లయితే రిజర్వేషన్ ఏ రకంగా ఉంటుంది, ఎవరికి ఎంత కేటాయిస్తారనేది మనం చూసినట్లయితే ఈ రిజర్వేషన్కి సంబంధించి ముఖ్యంగా మనం చూసుకుంటే ఓపెన్ కేటగిరీ వాళ్ళకి fifty percentage, B C A seven percentage, B C B ten percentage, B C C one percentage, B C D seven, B C E four, S C fifteen percentage, S T six percentage. ఈ రిజర్వేషన్స్తో పాటు మిగిలిన కేటగిరీ స్పోర్ట్స్ కానీ, ఎన్సిసి కానీ, పిహెచ్ కానీ ఏవైతే ఉన్నాయో ఆ కేటగిరీ వాళ్ళకు కూడా ప్రత్యేక రిజర్వేషన్ సదుపాయం అనేది ఉంటుంది. అలాగే ఈ రిజర్వేషన్ సంబంధించి మనం ఇంకోసారి చూసుకున్నట్లయితే సీట్ల భర్తీ విషయంలో గ్రామీణ ప్రాంత విద్యార్థులకి డెబ్బై ఐదు శాతం సీట్లు అనేది ఇవ్వడం జరుగుతుంది. దానికి సంబంధించిన ఫామ్ వన్ కూడా మనం ఇందాక చూడడం జరిగింది. తప్పనిసరిగా డెబ్బై ఐదు శాతం సీట్లు ఈ డిప్లొమా కోర్సెస్ సంబంధించిన సీట్లు గ్రామీణ ప్రాంతం అంటే గ్రామీణ ప్రాంతానికి చెందిన వ్యక్తి అని ఆ వ్యక్తి తప్పనిసరిగా నాలుగో కనీసం నాలుగు సంవత్సరాలు గ్రామీణ ప్రాంతంలో చదివి ఉండాలి. దానికి సంబంధించిన ఫామ్ వన్ కూడా సబ్మిట్ చేయవలసి ఉంటుంది. ఇంకా ఇక ఎంపిక విధానం ఏ రకంగా ఎంపిక జరుగుతుంది అనేది మనం గమనించినట్లయితే దీనికి ఎటువంటి ఎంట్రన్స్ టెస్ట్ ఉండదు. పదవ తరగతిలో విద్యార్థులు సాధించినటువంటి మార్కుల ఆధారంగానే ఈ అడ్మిషన్ ప్రక్రియ అనేది ఉంటుంది. కాబట్టి పదవ తరగతిలో విద్యార్థులకు వచ్చినటువంటి మార్కుల్ని మాత్రమే పరిగణనలో తీసుకుని ఈ సీట్ల భర్తీ అనేది జరుగుతుంది. కాబట్టి ఎవరికైతే పదవ తరగతిలో అత్యధిక మార్కులు వచ్చి ఈ డిప్లొమా కోర్సులకి చేరడానికి ఆసక్తి ఉన్నవాళ్ళు తప్పనిసరిగా ఈ కోర్సులో చేరొచ్చు. గ్రామీణ ప్రాంత విద్యార్థులకైతే ఇది ఒక సువర్ణ అవకాశంగా కూడా భావించవచ్చు. ఇక వయస్సుకు సంబంధించి మనం గమనించినట్లయితే తప్పనిసరిగా పదిహేను సంవత్సరాలు అంటే ముప్పై ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు పదిహేను సంవత్సరాలు పూర్తయి ఉండాలి. అలాగే ఇరవై రెండు సంవత్సరాలు నిండి ఉండకూడదు. ఇది ఏజ్ లిమిట్ అనేది ఉంది. అదే రకంగా ఈ ఈ పాలిటెక్నిక్ సంబంధించిన ముఖ్యమైన తేదీలు ఒకసారి మనం గమనించినట్లయితే ఆన్లైన్లో అప్లై చేయడానికి జూన్ ఒకటో తేదీన ప్రారంభమైంది. జూన్ ఇరవయో తేదీ వరకు మనం ఆన్లైన్లో అప్లికేషన్ పెట్టుకోవడానికి అవకాశం ఉంది. ఇక మన ఫోన్ నెంబర్, ఈమెయిల్ ఐడి అనేది చాలా ఇంపార్టెంట్. మనం అప్లికేషన్ అప్లై చేసేటప్పుడు మనం ఏ ఫోన్ నెంబర్ అయితే ఇస్తున్నామో ఆ ఫోన్ నెంబర్ మన దగ్గర తప్పనిసరిగా ఉండాలి. మెయిల్ కూడా మనం వాడుతున్న మెయిలే తప్పనిసరిగా ఇవ్వాలి. Thank you.